లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకో హారతి.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా, దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట పోలాసంగా ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
ముక్తిసాధకం ఫలాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే
శంకరం
గౌరమ్మ పురుడు పోయగా గంగమ్మ ఒడి చేరుతాములే. రంగు రంగులెగురుతుంటే మొదలయ్యే నీ ఊరేగింపే, చిన్న పెద్ద సిందేస్తుంటే సామి ఎవరాపే. హర వీర నమ శివాయని ఖడ్గాలే కంఠం విప్పే, అది వింటే పరమేశ్వరుడే మాతో పాదం కదిపే.
నీ వెంట దారంతా పువ్వుల వానే కురిసే భక్తంట.
గజనన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గణ గణన గణన గణ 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 గణ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి.
మిర్యాలగూడలోని విద్యానగర్ మహాలక్ష్మి టెంపుల్ దగ్గర కొలువై ఉన్నటువంటి లక్ష్మీ గణపతి యొక్క నవరాత్రులు ఈ 9వ సంవత్సరంలో నవరాత్రులు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా స్వామివారిని అంగరంగ వైభవంగా అలంకరించుకొని భక్తులు అందరం, కాలనీవాసులు అందరం కలిసి పూజించుకోవడం జరిగినది. మొదటి రోజు స్వామివారిని నిలుపుకున్నాము. తర్వాత మూడో రోజు లక్ష్మీ గణపతి హోమము, నాలుగో రోజు పిల్లల గేమ్స్, ఐదవ రోజు శుక్రవారం కావడం వల్ల అది కుంకుమార్చన చేయడం జరిగింది. మరియు ఏడవ రోజు భజన, అంటే చిడతలతో భజన చేయడం జరిగింది. మరియు పిల్లలు, మా కాడ కాలనీలో ఉన్నటువంటి పిల్లలు, మెయిన్ ముఖ్యంగా చిన్న పిల్లలు చాలా చక్కగా క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ ఇవాళ 9వ రోజు నాడు అన్నం యొక్క ప్రసాద వితరణ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు లక్కీ డ్రాలో లడ్డు తీయడము, లడ్డు వేలంపాట, స్వామివారి వస్త్రాలు వేలంపాట అన్ని చేయడం జరిగినది. చక్కగా రేపు పొద్దునట్టు పూజా కార్యక్రమం అయిపోయినాక స్వామివారిని కలుసుకొని రేపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అందరూ ఆహ్వానితులు. చక్కగా స్వామివారిని మనం శోభాయాత్రలో అందరూ మా కాలనీవాసులందరూ కలిసి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆ స్వామివారి కృపా కటాక్షాలుండి అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. జై జై గణేష, జై
గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం అండి. మహాలక్ష్మి దయ వలన అందరూ ఇంత మంచిగా ఉన్నారు. 2016 జూన్ 19 నాడు అమ్మవారు వెలిసింది. 9 సంవత్సరాల నుంచి అందరు అంగరంగ వైభవంగా చేస్తున్నాము. అమ్మ మహాలక్ష్మి అమ్మవారు అందరికి చాలా శక్తి ఇచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు లడ్డు వేలం పాటలో మేము లడ్డు గెలుచుకున్నాము. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఇంకా అందరూ గెలుచుకొని సంతోషంగా ఉండాలి.
17వ వార్డు, 18వ వార్డు సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
జయ గణేష్ మహారాజ్ కి. మనం ఈ మిర్యాలగూడ పట్టణంలోని జైలు రోడ్ లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ వద్ద గత 8 సంవత్సరాలుగా వినాయకుడిని చేయడం జరుగుతుంది. ఎప్పుడు లేని స్పందన ఈ 9వ సంవత్సరంలో ఆ వినాయకుడికి రావడం అనేది చాలా విశేషం. ఈ అమ్మవారి కృప వల్లనే అమ్మవారు ఇక్కడ దేదీప్యమానంగా వెలుగొందుతున్నది. ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ చాలా సక్సెస్ అవుతుంటది. వాళ్లే వచ్చి మనకి చెప్పిపోతుంటారు. ఇక్కడ కోడి వెంకటయ్య గారు అధ్యక్షులు, బెజ్జం వెంకటేశ్వర్లు గారు సెక్రటరీగా ఉండి నిరంతరం కూడా ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారిని సేవలు చేయడం, వారి ఇంటికాడ చూసుకోవడం, ఎవరు వచ్చినా రాకపోయినా, కమిటీ వారు వచ్చినా రాకపోయినా వారిద్దరు కూడా కృషి చేసి ఇక్కడ అన్ని కార్యక్రమాలు, శ్రావణ మాసం అయితేందండి, కార్తీక మాసం అయితేంది, ఏ మాసంలోనైనా సరే అమ్మవారికి ఉత్సవాలు చేపిస్తుంటారు, ఇక్కడ చేస్తున్నారు. దీని పక్కన ఉన్న ల్యాండ్ కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అమ్మవారు పెద్దది దేవాలయం చేయాలని చెప్పి దినదినాభివృద్ధి చెందుతుంది కాబట్టి త్వరలోనే అందరూ కూడా కలిసి ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి సహకరించగలరని చెప్పి కోరుతుంటూ జై మహాలక్ష్మీదేవి.
సబ్ జైల్ రోడ్ విద్యానగర్ మిర్యాలలో కొలువైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిరంలో గణేష్ మండపం ఇది 9వ వార్షికోత్సవం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా నూతన కమిటీగా అధ్యక్షులుగా బెక్కం వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శిగా సుంకర శ్రీనివాసరావు గారు, కోశాధికారి గారిగా కర్ణాటక శ్రీనివాసరావు గారు, అలాగే కమిటీ సభ్యులు కృష్ణకాంత్ గారు, ఇలా చాలా మంది సభ్యులు చేసుకోవడం జరిగింది. అశోక్ గారు, వెంకటేశ్వర శ్రీనివాస్ గారు, కృష్ణకాంత్ గారు, సంపత్ గారు ఈ కార్యక్రమానికి వాళ్ళని కమిటీ సభ్యులుగా చేర్చడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు కాలనీ వాసులకు, భక్తులకు మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
చాలా వైభవోపేతంగా
సబ్ జైల్ రోడ్లోని శ్రీ మహాలక్ష్మి మందిరం సన్నిధిలో శ్రీ లక్ష్మీ
వస్తా, గుడికాంచి వస్తా.
మండపం వద్ద ఈరోజు 9వ వార్షికోత్సవ కార్యక్రమాల్లో 9వ రోజు అత్యంత గణనీయమైన ప్రజాదరణ జరిగి భోజనాలు, ఈ అన్నదాన ప్రసాద, అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొని మరి భక్తులు పునీతులైనారు.
వస్తా, ఇక అయిపోయినా. అరగంట అయిపోయింది. మరి చేసి ఫోన్ చేస్తా.
మరి ఇటువంటి కార్యక్రమాలకు కమిటీ సభ్యులు మరియు భక్తులు కూడా అపారమైనటువంటి విశ్వాసాన్ని
ప్రతి శుక్రవారం అండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి శుక్రవారము మనం పిలవక ముందే వారే మరి ఆ అమ్మవారి కృపా కటాక్షాల ఫలితంగానో లేకపోతే ఆ అమ్మవారి ఇచ్చేటువంటి ఆశీస్సుల ఫలితంగానో కానీ ప్రతి వారం కూడా చాలా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, తర్వాత ప్రతి మహిళకు సంబంధించినటువంటి అంటే బతుకమ్మ పండుగ కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, ఇలాంటి ప్రతి కార్యక్రమాలు కూడా ఇక్కడ చాలా ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి మనకు గౌరవ అధ్యక్షులైనటువంటి రంగయ్య గారు మరియు అధ్యక్షులైనటువంటి కోడి వెంకయ్య యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి బక్క వెంకటేశ్వర్ల గారు, అదేవిధంగా కర్ణాటక శ్రీనివాస్ గారు, ఇంకా అశోక్ కుమార్ సారు, సంపత్ సారు, కృష్ణకాంత్ సారు, తర్వాత స్కైలం నాగ్ సారు, తర్వాత లింగయ్య సారు, సైదానాయక్, శ్రీనివాస్ గారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరి యొక్క సహకారం నిజంగా ఒకసారి ఆలోచించినట్లయితే చాలా గొప్పగా జరుగుతున్నవి. మరి ఈ రోజు కూడా గతంలో కూడా ఇక్కడ ఆ అమ్మవారి తర్వాత గణపతి యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక్కసారి మనమే తెచ్చుకుంటే గత సంవత్సరంలో 71,000కి పోయిందండి ఇది లడ్డు వేలం పాట. కానీ ఈ సంవత్సరం అదే అందులో 50% ఇంక్రీజ్ అయ్యి మనకు 1,00,000 రూపాయలుగా వెళ్ళటం జరిగింది. అది ఎట్లా అంటే ఆ 71,000కి పాడినటువంటి ఆ భక్తుడు ఇచ్చినటువంటి ప్రోత్సాహం నిజంగా ఆ భక్తునికి తను కోరుకున్నటువంటి కోరికలే కాకుండా తను ఊహించినటువంటి ఫలితాలు కూడా రావటం జరిగింది. సో అంత మహిమాన్వితమైనటువంటి లడ్డూని దక్కించుకోవాలని చాలా పోటీ పడి 1,00,000 రూపాయలు పైగా లడ్డూని దక్కించుకోవడం జరిగింది.
ఇందులో లక్ష్మీ గణపతి విగ్రహాన్ని 9 రోజులుగా మేము ప్రతిరోజు కూడా ఎంతో ఉత్సాహపూరిత వాతావరణంలో పిల్లలకి పెద్దలకి గేమ్స్ పెడుతూ చాలా చాలా ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మహాఘనంగా అన్నప్రసాద వితరణ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇది ఈరోజు మనం ఈ అమ్మవారి గురించి మనం భక్తులకి తెలియజేయంది ఏంటంటే, అతి త్వరలో మనం అమ్మవారి గుడి కట్టుకోవడానికి నిర్ణయించుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దయకు, కృపకు, కటాక్షానికి లోనవుతూ వారి యొక్క విరాళాలు విరివిగా ఇచ్చి గుడి నిర్మాణాన్ని
మరి 9వ వార్షికోత్సవం జరుపుకుంటున్న మరి ఈ కార్యక్రమంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్న భక్త మహాశయులందరూ కూడా పేరు పేరున మరి స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మేము కమిటీ తరఫున కోరుతున్నాం. మరి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో ఉత్సాహంగా మహిళలు, యూత్, పిల్లలు అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసినారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ దేవాలయం ఉన్నది. ఈ దేవాలయ నిర్మాణం కూడా అదే ఉత్సాహంతో జరిగి ఈ ప్రాంతం వాసులతో పాటు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మరి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇక్కడ నుండి కోరుచున్నాము.
లక్ష్మి గుడి దగ్గర గణేష్ మహారాజ్ని 9వసారి నిలబెట్టుకోవడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరికీ మరియు కాలనీ వాసులకు, భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ లడ్డు కోసం నేను దాదాపు గత ఒక 4 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇది అందుబాటులో దొరకక ఇప్పుడు ఒకరికొకరు పోటీపడి కొంచెం గణనీయంగా మారిపోయింది. ఈసారి కొద్దిగా అనుకోకుండా అదృష్టం నన్ను వరించినట్టు అనిపించింది. అందువల్ల ఇది తీసుకోవడం అనేది జరిగింది.
గణేష్ 9వ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క ఉన్నటువంటి కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఫస్ట్ మొట్టమొదటిగా భారతదేశంలో వినాయక చవితిని బాలగంగాధర్ తిలక్ హిందూ సమాజం యొక్క చైతన్యం కోసం, హిందూ సమాజం యొక్క ఐక్యత కోసము స్థాపించడం జరిగింది. అది దినదిన ప్రవర్తమానంగా ప్రతి పల్లెటూరులో ప్రతి ఒక్క హిందూ నేను హిందువునని గర్వంగా చెప్పుకునేటట్టుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా తమ యొక్క ఆ శక్తి కొలది ఆర్థిక సాయం చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి ఐక్యతతో పాటు సోదర భావంతో కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 9 సంవత్సరాలుగా ఈ యొక్క శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కమిటీ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాలు మీ అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి దిగ్విజయం చేస్తున్నటువంటి కమిటీ మెంబర్లకు అందరికీ మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈ నవరాత్రులు విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరి సహకారం ఉంది. ఇందులో ధనిక, పేద లేదా ఈ కులం ఆ కులం అనేటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి నుండి సుమారుగా 250 ఇండ్ల నుండి చందాలు రావడం జరిగింది. మరి అమ్మవారి మహిమో లేదంటే స్వామివారి యొక్క అనుగ్రహమో ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా భక్తి శ్రద్ధలతోటి, శాంతి సౌభ్రాతృత్వంతో, స్నేహపూర్వక వాతావరణంలో మనం నిర్వహించుకుంటాం. మరి ఈరోజు నిర్వహించినటువంటి వేలంపాటలో లడ్డు కానీ, కలశం కానీ, అలాగే పట్టు వస్త్రాలు, లేదంటే మన కరెన్సీ దండ కానీ, స్వామివారు ముందుంచినటువంటి కాయిన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అధిక ధరలు. అలాగే చిన్న లడ్డు 100 రూపాయలకే చిన్న లడ్డు లక్కీ డ్రా వేస్తే అందులో రితిక్ అనే చిన్నారికి వాళ్ళ తాతగారు అనుముల లింగయ్య గారు వేయడం వల్ల వారికి చిన్న లడ్డు 100 రూపాయలకే దక్కింది. అంటే ప్రతి వారికి అవకాశం ఇవ్వాలి. లడ్డు మహిమాన్వితమైనటువంటి లడ్డు పొందడానికి ప్రతి వారికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పడానికి ఈ మరీ సింపుల్గా కాకుండా స్వామివారికి 100 రూపాయలు సమర్పించాము అనే భక్తిభావంతో ఉండాలనే కోరిక ఉద్దేశంతో ఈ 100 రూపాయల టోకెన్ పెట్టి సుమారు 154 మంది పాల్గొంటే ఒక్కరికి ఆ అదృష్టం వరించింది. మరి ఈరోజు మహాన్న ప్రసాదానికి కూడా సుమారు 1000 మంది, 1000 మా ఎక్స్పెక్టేషన్ 1500 మంది ఉండేది. ఎందుకంటే ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో చాలా చోట్ల మహాన్న ప్రసాద కార్యక్రమం ఉన్నది కాబట్టి ప్రతి సంవత్సరం 3.5 క్వింటాల బియ్యం ఉడికేవి. ఈ సంవత్సరం మరి ఎక్కువ మహాన్న ప్రసాద కార్యక్రమాలు ఉన్నందున 2 క్వింటాలు మాత్రమే వేయడం జరిగింది. అది కూడా భక్తులంతా కూడా వచ్చి చక్కగా ఆరగించి స్వామివారి సన్నిధిలో మరి మంచి స్నేహపూర్వక వాతావరణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా మహాన్న ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. మరి ఇందులో మహిళా భక్తురాళ్ళందరూ కూడా డ్రెస్ కోడ్లో వచ్చి వాలంటీర్లుగా సేవలు అందించి పురుష భక్తులతో సమానంగా సేవలు అందించి ఈ నవరాత్రులను దిగ్విజయం చేసినందుకు మరి కమిటీలోని ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నమస్సుమాంజలి, ధన్యవాదాలు తెలుపుతూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై. గణేష్ ఉత్సవ కమిటీ అందరికీ, సభ్యులందరికీ, కమిటీ వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, 9 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా అందరూ అనుకోని స్థాయిలో మంచి చక్కటి ఎక్కువ గణనీయంగా జనాలు రావటం, మంచి భోజనాలు ఏర్పాట్లు చేయడం, ఎక్కడా ఇబ్బంది కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంతింతై ఒటుడింతై అన్నట్లు ప్రతి సంవత్సరం చక్కగా ఎక్కువ భక్తులు పాల్గొనడం జరిగింది. అందరికీ నమస్కారం. Thank you.